వరంగల్ జిల్లా నర్సంపేట మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో భాగంగా పదకొండో వార్డు ముగ్దుంపురం అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తారని పద్నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి చీకటి స్వరూప బోధయ్య గౌడ్ వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తూ పలు పదవుల్లో ఉండి ముగ్దుంపురంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానని తెలిపారు. అదేవిధంగా నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆశీస్సులతో ముగ్ధాపురంను అభివృద్ధి చేసుకుంటామని, ఇప్పటికే ఎమ్మెల్యే మాధవరెడ్డి సుమారు ఎనిమిది కోట్లతో పలు అభివృద్ధి పనులు చేయటానికి నిధులు మంజూరు చేశారన్నారు. కార్పొరేషన్గా మారిన తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నికలు కావటంతో ఈ ఎన్నికలను ఎమ్మెల్యే మాధవరెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని ఆయన పేర్కొన్నారు. మన నర్సంపేట ఎమ్మెల్యేగా మాధవరెడ్డి ఉండటం వల్ల నర్సంపేట కార్పొరేషన్ నుంచి అత్యధిక నిధులు తీసుకొచ్చి మరింత వేగంగా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పదకొండో వార్డు ముగ్దుంపురంను ఆదర్శంగా తీర్చిదిద్దుతామన్నారు. పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం హామీల పేరుతో ప్రజలను మోసం చేసిందని ఆయన ఆరోపించారు. అయితే ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇందిరమ్మ ఇళ్లు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. మీ అమూల్యమైన ఓటు చెయ్యి గుర్తుకు వేసి నా సతీమణి చీకటి స్వరూపాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదిస్తే భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం పదకొండవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి చీకటి స్వరూప మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను చూసి చేయి గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరారు.
చేయి గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజారిటీతో గెలిపించాలి. అందరికీ నమస్కారం.
నర్సంపేట మున్సిపాలిటీ పదకొండవ వార్డు ముగ్దుంపురం గ్రామ ప్రజలకు ఈ సందర్భంగా వారికి నమస్కరించి చెప్పేది ఏంటంటే, గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి నేను కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాను. ఒక పదిహేను సంవత్సరాల నుండి గ్రామ పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గ్రామ పార్టీ అధ్యక్షునిగా ఉన్న నాకు నేను గ్రామం కోసం మాధవరెడ్డి గారి సహాయ సహకారాలతోటి మా గ్రామంలో వాటర్ ప్లాంట్ ఇదివరకు ఉండేది కాదు. మాధవరెడ్డి గారి సహకారంతో ఎమ్మెల్యే గారి మన ఎంపీ గారి నిధుల నుండి వెళ్ళి మా గ్రామానికి వాటర్ ప్లాంట్ షెడ్ నిర్మించి వాటర్ ప్లాంట్ను కూడా నేనే నిర్మించి ఇవ్వడం జరిగింది. అది ఇప్పటికి కూడా రన్నింగ్లోనే ఉన్నది. అంతేకాకుండా అది వరకు మా గ్రామ పంచాయతీ భవనం లేకుండా ఉండేది, పాత షటర్లో ఉండేది. అప్పుడు మా మాధవరెడ్డి గారితో మాట్లాడించి గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా నాకు కట్టేంత అప్పుడు స్తోమత లేకపోతే వేరే వాళ్ళతోటి టెండర్ వేయించి కాదర్పేట వాళ్ళతోటి కూడా గ్రామ పంచాయతీ కట్టించి ఇవ్వడం కూడా జరిగింది. అదే కాకుండా మా గ్రామంలో బతుకమ్మ ఆడడానికి బతుకమ్మ తల్లి విగ్రహం లేకుండా ఉండేది. ఆ రోజు ఆడపడుచులందరూ అడిగినప్పుడు అప్పుడు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. గ్రామ ప్రజలందరూ సుదర్శన్ రెడ్డి గారిని అడిగితే నేను ఇవ్వను అన్నాడు. అంటే అప్పుడు మాధవరెడ్డి అదే టైంలో ఓడిపోయినాడు కాబట్టి ఆయన దగ్గరికి పోలేక నా సొంత ఖర్చులు పెట్టుకొని తెలుగు బతుకమ్మ తల్లి విగ్రహాన్ని నేను పెట్టించి మాధవరెడ్డి గారిని తీసుకొని ప్రారంభోత్సవం చేయడం కూడా జరిగింది. అది గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో గొల్ల కురుమలకు ఆరాధ్య దైవాన్న బీరన్న గుడి కావాలంటే మాధవరెడ్డి గారితో పది లక్షల రూపాయలు బీరన్న గుడికి మంజూరు చేయించి నా పేరు మీద టెండర్ వేయించి నేనే స్వయంగా అక్కడ ఉండి వాళ్ళకు బీరన్న గుడి కూడా కట్టేయడం జరిగింది. అది కూడా అందరికీ తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదే కాకుండా మాధవరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత మా తండావాసులు అందరూ కలిసి బీరన్న గు కనకదుర్గ గుడిని నిర్మించుకోవడం జరిగింది. దానికి అప్పుడు ఎమ్మెల్యే ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి గారి దగ్గరికి వాళ్ళు వెళ్ళి, సార్ మీరు ఎమ్మెల్యే గెలిచారు, మాకు దుర్గామాత గుడి అని చెప్పి వాళ్ళని అడగడం జరిగింది. ఆయన కాదంటే అప్పుడు తండవాసులు అందరూ వచ్చి నా